Ongole Red Cross president Montessori school యాజమాన్యం ప్రకాష్ జయశ్రీ దంపతుల పెళ్లి రోజు వేడుకలు శివం శరణాలయంలో సేవా కార్యక్రమాలతో వేడుకగా నిర్వహించారు. ఒంగోలులోని పలు ప్రాంతాల్లో శివం సంచార వాహనం ద్వారా అన్నదానం చేశారు. అనంతరం శివం శరణాలయంలో ప్రకాష్ కుమారుడు శబరినాథ్, కోడలు ఈషా సమక్షంలో కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఒంగోలు పట్టణాభివృద్ధి సమితి అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ రెడ్ క్రాస్ ద్వారా సేవకు ప్రతిరూపంగా నిలిచిన ప్రకాష్ పెళ్లి రోజున ఆడంబరాలకు పోకుండా అనాథలకు సేవ చేయటం ద్వారా ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత డాక్టర్ మొగిలి దేవప్రసాద్, నేరెళ్ల సుబ్బారావు తదితరులు ప్రకాష్ దంపతులను కొనియాడారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శివం శరణాలయానికి నేరెళ్ల సుబ్బారావు రెండు పెడస్టల్ ఫ్యాన్లు అందజేశారు. కార్యక్రమంలో Red Cross treasurer Raghava, Shivam foundation chairman Gollapudi Srihari, పలువురు శివం ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ముగ్గురు పట్టు
సార్ ఒకసారి నెక్స్ట్ ఇస్తారు.
నాప్కిన్స్
చిన్న అక్కడే ఉంది. బ్రెడ్ పెట్టండి. అవి దీనికి నాలుగు ప్లేట్.
రండి బాబాయ్ రండి.
ఇక్కడ నుంచి రాము మేడం.
గురువు గారు ఇప్పుడు వెనక్కి వెళ్ళి కావాలి.
తర్వాత శ్రీహరి, శ్రీహరి
ఉండు ఇక్కడ. నేను నేను ఉంటా కదా సార్, ఇబ్బంది లేదు.
శ్రీ నువ్వు కూడా
ఒకసారి శుభ దగ్గరికి రండి, దగ్గరికి రండి.
బాబాయ్ రా.
శ్రీ దగ్గర చిన్న రోజుకు చేయండి మిగతా
కొంచెం ఎయ్యి పగిలిలేవా ఎయ్యి.
అమ్మాయింది.
ఆ.
కొంచెం పెట్టుకో.
Indian Red Cross Society chairman మాంటిస్సోరి ప్రకాష్ గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ శివం ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ ఆర్ఫన్స్కి వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాల్ని వారు ప్రకాష్ గారు అనేకం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. దానిలో భాగంగా మేము చెప్పంగానే ఎక్కడైతే ఇక్కడ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసినని తలంచి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ రోజున ఉషోదయ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళకి అన్నీ కూడా పప్పు దినుసులు, బియ్యము, రైసు, ఆయిలు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వాడు మా మిత్రుడైనందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you.
సేవకు ప్రతిరూపం మాంటిస్సోరి ప్రకాష్ గారు జయశ్రీ దంపతులకి ముందుగా శివం ఫౌండేషన్ తరపున వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రకాష్ గారి వివాహ సందర్భంగా ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఆర్భాటాలు పోకుండా సేవా కార్యక్రమాలు చేసుకోవడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీని కూడా అందరూ కొనసాగించాలని వారు ప్రకాష్ గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఇవాళ శివం ఫౌండేషన్ ద్వారా ఒంగోలు నగరంలో మూడు వందల మంది పేదలకు, అనాథలకు అన్నదానం చేయడం జరిగింది. దానిలో భాగంగా శివం శరణాలయంలో వృద్ధులకి భోజనాలతో పాటు వారి సమక్షంలో వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి వారి అందరి కళ్ళల్లో ఆనందం చూడడం జరిగింది. ఈ సందర్భంగా ప్రకాష్ గారికి, జయశ్రీ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వివాహ వార్షికోత్సవ సందర్భంగా నాకు అభినందనలు తెలియజేసిన, శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అందరికీ రెడ్ క్రాస్ తరఫున మేము పిలిపిస్తూ ఉంటాం, మీ పుట్టినరోజు, అలాగే మీ పెళ్లి రోజు, లేదా ఇంట్లో ఒక మంచి రోజు చూసుకొని మీరు ముందుకొచ్చి రక్తదానం చేయాలి, అలాగే ఇలాగా పేదలకి ఎవరికైనా సహాయం చేయండి, ఆర్భాటాలకు వెళ్ళకూడదని చెప్తుంటాం. చెప్పడం కాదు, ప్రాక్టికల్గా మనం కూడా చేయాలి. కాబట్టి నేను కూడా మరి నా ఈ వివాహ వార్షిక సందర్భంగా మా మిత్రులు, అలాగే మా సహచర రెడ్ క్రాస్ గ- గవర్నింగ్ బాడీ మెంబర్లు అయినటువంటి శ్రీహరి గారు, మారాల సుబ్బారావు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శివం ఫౌండేషన్ ద్వారా ఈరోజు అనాథలకి మనం కొంత సేవ చేసే బా- దీంతో ప- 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 ఉద్దేశంతో ఈ భో ఈరోజు భోజనం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. శివం ఫౌండేషన్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చాలా మంచి మంచిగా చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఆ, అనాథ శవాలకు సైతం వాళ్ళు చేస్తున్న సేవలు ప్రశంసనీయం. అందు వాళ్ళని నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.